2 రోజుల పాటు ఎంతో ఇంట్రెస్టింగ్ గా సాగిన 2025 ipl megaauction లో అన్ని ఫ్రాంచైజీలు కూడా వాళ్ళకి కావాల్సిన ప్లేయర్స్ కోసం కోట్లు కుమ్మరించారు. మరి ఈ megaauction లో డిఫెండింగ్ ఛాంపియన్ అయిన kkr మేనేజ్మెంట్ ఎలా పర్ఫామ్ చేసింది, ఏ ఏ ప్లేయర్స్ ని కొన్నారు అండ్ వాళ్ళ స్క్వాడ్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో క్లియర్ గా డిస్కస్ చేద్దాం. ఈసారి ఆక్షన్ లో kkr నుంచి యావరేజ్ పర్ఫార్మెన్స్ వచ్చిందని చెప్పాలి. kkr కూడా ఎక్కువగా స్టార్ ప్లేయర్స్ ని కొనలేకపోయారు. కానీ కొంతమంది స్టార్ ప్లేయర్స్ కోసం ట్రై చేసినప్పటికీ మధ్యలోనే డ్రాప్ అయిపోయారు. అయితే kkr కూడా వాళ్ళ ఎక్స్ ప్లేయర్స్ ని తిరిగి టీంలో తీసుకోవడంలో సక్సెస్ అయ్యారని చెప్పాలి. దీన్ని బట్టి kkr మేనేజ్మెంట్ కూడా వీలైనంత వరకు ఎక్స్ ప్లేయర్స్ ని కొనాలనే ప్లాన్ తో వచ్చినట్టు అర్థమవుతుంది. megaauction కి ముందు kkr మేనేజ్మెంట్ రిటెన్షన్ లో భాగంగా Rinku Singh, Andre Russell, Sunil Narine, Varun Chakravarthy, Ramandeep Singh and Harshit రాణాలను retain చేసుకున్నారు. వీళ్ళ కోసం 69 కోట్లు ఖర్చు చేశారు. దీంతో kkr మేనేజ్మెంట్ 51 కోట్ల బెస్ట్ పర్స్ అమౌంట్ తో ఆక్షన్ లోకి వచ్చారు. అయితే మంచి పర్స్ అమౌంట్ ఉన్నప్పటికీ కూడా రాహుల్, పంత్, బట్లర్ కోసం kkr బిడ్ చేయలేదు. ఆక్షన్ కి ముందు kkr మేనేజ్మెంట్ ఖచ్చితంగా బట్లర్ ని కొంటారు అని అందరూ అనుకున్నారు. కానీ kkr మాత్రం బట్లర్ కోసం కనీసం ట్రై కూడా చేయలేదు. అలాగే ఎక్స్ ప్లేయర్ అయిన శ్రేయస్ అయ్యర్ తో పాటు వికెట్ కీపర్ బ్యాట్స్మెన్ పంత్ కోసం కూడా kkr బిడ్ చేయలేదు. అయితే అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఆల్రౌండర్ వెంకటేష్ అయ్యర్ ని 23.75 కోట్ల భారీ ప్రైజ్ ఇచ్చి దక్కించుకున్నారు. ఇదైతే kkr నుంచి పెద్ద సర్ప్రైజ్ బిడ్ అని చెప్పాలి. స్టార్ ప్లేయర్స్ అందరినీ వదిలేసి వెంకటేష్ అయ్యర్ కోసం అంత అమౌంట్ బిడ్ చేయడం మాత్రం ఫ్యాన్స్ ని షాక్ అయ్యేలా చేసింది. అయితే ఎక్స్ ప్లేయర్ ని తీసుకోవాలన్న ప్లాన్ లో భాగంగా మేనేజ్మెంట్ ఈ నిర్ణయం తీసుకుని ఉండొచ్చు. పైగా ఇండియన్ ఆల్రౌండర్ కూడా కావడం వన్ ఆఫ్ the reason. అయితే ముందుగా చెప్పుకున్నట్లు kkr మేనేజ్మెంట్ దాదాపు వాళ్ళ ఎక్స్ ప్లేయర్స్ ని కొనడంలో సక్సెస్ అయ్యారు. 2022 తర్వాత రహానే తిరిగి kkr టీంలోకి వచ్చాడు. kkr మేనేజ్మెంట్ రహానేని 1.5 కోట్ల బేస్ ప్రైస్ కి సొంతం చేసుకున్నారు. రహానే టీంలోకి రావడంతో kkr ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉన్నారు. అదే విధంగా 75 లక్షల బేస్ ప్రైస్ తో మనీష్ పాండేని, 3 కోట్లతో రఘువంశీని, 40 లక్షలు పెట్టి అనుకుల్ రాయ్ని, 1.8 కోట్లతో వైభవ్ అరోరాని, ఇంకా 2 కోట్లతో గుర్బాజ్ ని తిరిగి మళ్లీ టీంలో తీసుకున్నారు. వీళ్ళందరూ మరోసారి kkr టీంలోకి రావడంతో ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఉన్నారు. అయితే బెస్ట్ ప్లేయర్స్ ని కొనడంలో మాత్రం kkr సక్సెస్ అవ్వలేదని చెప్పాలి. ముఖ్యంగా ఈసారి బౌలింగ్ డిపార్ట్మెంట్ లో ఎక్కువ ఫోకస్ చేసినట్టు కనిపించలేదు. టీంలో బెటర్ బౌలింగ్ అటాక్ ఉన్నప్పటికీ genuine wicket taking fast bowlers అయితే లేరు. ఆక్షన్ లో స్పెన్సర్ జాన్సన్, ఆన్రిచ్ నోకియా, ఉమ్రాన్ మాలిక్ లాంటి ఎక్స్ప్రెస్ ఫాస్ట్ బౌలర్స్ ని కొన్నారు. కానీ వీళ్ళు ముగ్గురు ఎక్స్ప్రెస్ పేస్ జనరేట్ చేసే బౌలర్సే అయినా T20 format లో, అందులో ఈడెన్ గార్డెన్స్ లాంటి హై స్కోరింగ్ వెన్యూలో అంత ఎఫెక్టివ్ గా ఉండే బౌలర్స్ కాదు. అయితే వీళ్ళ ముగ్గురులో బెటర్ బౌలర్ అయితే స్పెన్సర్ జాన్సన్. ఇది ఒక రకంగా కొంచెం మంచి బిడ్ అని చెప్పాలి. ఇక వీటితో పాటు kkr మేనేజ్మెంట్ ఆక్షన్ లో కొన్ని మంచి బిడ్స్ కూడా చేశారు. అవేంటో చూద్దాం. ముందుగా South Africa star wicket keeper batsman అయిన క్వింటన్ డికాక్ ని కేవలం 3.6 కోట్లకు దక్కించుకున్నారు. ఇదైతే kkr నుంచి బెస్ట్ బిడ్ అని చెప్పాలి. ఆ తర్వాత వెస్టిండీస్ ఆల్రౌండర్ అయిన రోమన్ పౌల్ ని కూడా కేవలం 1.65 కోట్లకే కొన్నారు. ఇదైతే kkr నుంచి చాలా మంచి బిడ్. ఆల్రెడీ టీంలో రసెల్ లాంటి పవర్ఫుల్ ఆల్రౌండర్ ఉండగా ఇప్పుడు పోవెల్ కూడా యాడ్ అవడంతో టీం ఇంకా స్ట్రాంగ్ గా తయారైంది. ఇక మార్కండే లాంటి యంగ్ క్వాలిటీ లెగ్ స్పిన్నర్ ని కేవలం 30 లక్షల బేస్ ప్రైస్ కే దక్కించుకున్నారు. ఇది కూడా మంచి బిడ్ అని చెప్పొచ్చు. మార్కండేని తీసుకోవడంతో స్పిన్ డిపార్ట్మెంట్ ఇంకా స్ట్రాంగ్ అయింది. ఓవరాల్ గా kkr మేనేజ్మెంట్ ఆక్షన్ లో స్టార్ ప్లేయర్స్ కోసం బిడ్ చేసే ఆలోచనలో అయితే లేదు. కేవలం ఎక్స్ ప్లేయర్స్ తో పాటు తక్కువ అమౌంట్ కి దొరికిన ప్లేయర్స్ కోసం వెళ్ళినట్టు స్పష్టంగా తెలుస్తుంది. మొత్తంగా kkr మేనేజ్మెంట్ అయితే కేవలం 21 మంది ప్లేయర్స్ తోనే వాళ్ళ స్క్వాడ్ ని రెడీ చేసుకున్నారు. రిటెన్షన్ కింద ఆరుగురు ప్లేయర్స్ ని రిటైన్ చేసుకోగా ఆక్షన్ లో 15 మంది ప్లేయర్స్ ని కొన్నారు. ఇందులో 13 మంది ఇండియన్ ప్లేయర్స్ ఉంటే 8 మంది ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు. kkr టీమ్ లో ఆక్షన్ లో బిడ్ చేసిన హైయెస్ట్ అమౌంట్ వెంకటేష్ అయ్యర్ కి ఖర్చు పెట్టిన 23.75 కోట్లు. అయితే వెంకటేష్ అయ్యర్ అమౌంట్ పక్కన పెడితే kkr బిడ్ చేసిన సెకండ్ హైయెస్ట్ అమౌంట్ నోకియాకి ఖర్చు చేసిన 6.5 కోట్లు అంటేనే kkr ఆక్షన్ లో పర్స్ అమౌంట్ ని ఎలా యూజ్ చేశారో అర్థమవుతుంది. పర్స్ అమౌంట్ లో సగం వెంకటేష్ అయ్యర్ కి ఖర్చు చేయడంతో kkr ఆక్షన్ లో స్టార్ ప్లేయర్స్ కోసం బిడ్ చేయలేకపోయారు. ఫైనల్ గా kkr మేనేజ్మెంట్ అయితే ఈ megaauction లో మిక్స్డ్ పర్ఫార్మెన్స్ చేసిందని చెప్పాలి. మరి డిఫెండింగ్ ఛాంపియన్ అయిన kkr ఈ టీమ్ తో ఎంతవరకు సక్సెస్ అవుతారనేది చూడాలి.